అందమైన ఒత్తైన జుట్టు కలిగి ఉండాలని మహిళలు కలలు కంటూ ఉంటారు. అంతేకాదు, అటువంటి జుట్టు ఉన్నవారిలో ఆత్మస్థైర్యం కూడా ఎక్కువగా ఉంటుంది. పరిశోధనల ప్రకారం ఒక్క రోజులో వంద వెంట్రుకలు రాలిపోతాయని చెప్తూ ఉన్నారు. ఈ రోజుల్లో జుట్టు ఊడటం అందరి సమస్యగా మారిపోతుంది. చుండ్రు, టెన్షన్స్, స్ట్రెస్, వాతావరణంలో మార్పు ఇలాంటి కారణాల వలన జుట్టు ఎక్కువగా రాలిపోతుంది. జుట్టు రాలడాన్ని ఆపడానికి ఎన్నో మార్గాలున్నా వాటిల్లో ప్రకృతి సిద్ధమైన పద్ధతులు ఆచరించటం వలన ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు. మరి ఆ ప్రకృతి వైద్యమేంటో ఈరోజు మనం తెలుసుకుందాం. జుట్టు రాలడాన్ని అరికట్టడంలో ఉల్లిపాయ చాలా గొప్పగా ఉపయోగపడుతుంది. జుట్టు రాలటం నివారించటంలో ఇది ఒక టానిక్లా పనిచేస్తుంది. ముఖ్యంగా చౌకైనది, చాలా సులభంగా అందరికీ దొరుకుతుంది. ఉల్లిపాయ వాసన ఘాటుగా ఉంటుంది, కానీ ఉల్లిపాయలో ఉండే సల్ఫర్ జుట్టు రాలడాన్ని తగ్గించి జుట్టు ఒత్తుగా పొడవుగా పెరగడానికి ఉపయోగపడుతుంది. ఒత్తైన జుట్టును పొందడానికి ఉల్లిపాయ రసంను రకరకాల పద్ధతుల్లో ఉపయోగిస్తారు. ఆ పద్ధతులేమిటో ఈరోజు మనం కూడా తెలుసుకుందాం. ఉల్లిపాయ యొక్క పొట్టును తొలగించి చిన్న ముక్కలుగా కట్ చేయాలి. తరువాత ఈ ముక్కలను మెత్తగా పేస్ట్లా చేసి తలకు రాసుకుని కొన్ని నిమిషాలు మసాజ్ చేయాలి. కొద్దిసేపటి తర్వాత షాంపూతో తలస్నానం చేయాలి. దీన్ని వారంలో రెండుసార్లు చేస్తూ ఉంటే మంచి ఫలితం ఉంటుంది. ఒక ఉల్లిపాయను తీసుకొని ముక్కలుగా కట్ చేసి పేస్ట్ చేసి రసం తీయాలి. తరువాత అందులో ఒక టేబుల్ స్పూన్ తేనె మిక్సీ వేసి తలకు అప్లై చేసి రెండు నిమిషాల తర్వాత తలస్నానం చేయాలి. ఇలా చేయటం వలన జుట్టు ఎంతో బాగా పెరుగుతుంది. ఉల్లిపాయ నుండి రసం తయారు చేసుకుని అందులో కొద్దిగా కొబ్బరి నూనె కలపాలి. కొబ్బరి నూనె జోడించటం వలన ఉల్లిపాయ వాసన ఉండదు. ఈ మిశ్రమాన్ని తలకు అప్లై చేసిన రెండు గంటల తర్వాత షాంపూతో తలస్నానం చేయాలి. ఉల్లిపాయ ముక్కలను మిక్సీలో వేసి గుజ్జు తీసుకుని దానికి కొంచెం ఆలివ్ ఆయిల్ మిక్స్ చేయాలి. దీన్ని తలకు పూర్తిగా రాసి రెండు గంటల పాటు అలాగే ఉంచేయాలి. ఈ రెండు గంటల తరువాత షాంపూతో తలస్నానం చేయాలి. హాట్ ఆయిల్ మసాజ్ వలన తలలో బ్లడ్ సర్క్యులేషన్ మెరుగుపడుతుంది. దాంతో జుట్టు రాలటం తగ్గుతుంది, జుట్టు పెరుగుతుంది. హాట్ ఆయిల్కు కొద్దిగా ఉల్లిపాయ రసాన్ని మిక్స్ చేయటం వలన ఫలితం రెట్టింపు అవుతుంది. నిమ్మరసంలో కొద్దిగా ఉల్లిపాయ రసం మిక్స్ చేసి తలకు రాయటం వలన జుట్టు హెల్దీగా, సిల్కీగా మారుతుంది. ఇది జుట్టు పెరుగుదలను ప్రోత్సహించటం మాత్రమే కాదు, తలలో చుండ్రును కూడా నివారిస్తుంది. కావున మీరు కూడా ఇప్పుడు మనం చెప్పుకున్న పరిహారాలను పాటించటం వలన మీ జుట్టు కూడా ఒత్తుగా, పొడవుగా, షైనీగా, అందంగా ఉంటుంది.
వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, బట్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు.